హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఒకవేళ హౌస్ చేంజ్ అవ్వాలనుకుంటే మొత్తం ఎలా ప్యాక్ చేసుకోవాలి, మన దగ్గర ఉన్న వాటితోనే ఎలా ప్యాక్ చేసుకొని వెళ్ళాలి, మనమే ఎలా ప్యాక్ చేసుకోవాలి, సింపుల్గా కవర్స్ లేకోకుండా, బ్యాగ్స్ లేకోకుండా, అలాగే అట్టపెట్టెలు లేకోకుండా, ఏవీ లేనప్పుడు కూడా మనం మన దగ్గర ఉన్న వాటితోనే ఎలా ప్యాక్ చేసుకోవాలనేది ఈ వీడియో. సపోజ్ మనము ఎవరైనా ప్యాక్ చేసి మూవ్ చేసే వాళ్ళకి అప్పచెప్పామనుకోండి, మన ఐటమ్స్ అన్నీ ప్యాక్ చేసి మూవ్ చేస్తారు, కానీ అమౌంట్ మాత్రం ఎక్కువే అవుతుంది. అలా లేకోకుండా మన దగ్గర ఉన్న క్లాత్స్, చున్నీస్ కానివ్వండి, లంగాలు కానివ్వండి, శారీస్ కానివ్వండి, టీషర్ట్స్ కానివ్వండి, బెడ్షీట్స్ కానివ్వండి, వాటితోనే ఎలా ప్యాక్ చేసుకోవాలనేది ఈ వీడియో. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి, ఏదో ఒక టైంలో తప్పకుండా యూజ్ అవుతుంది. నేను ఫస్ట్ వచ్చేసి శారీ తీసుకున్నానండి. పెద్దగా ఉంటుంది కదా ఈ శారీ. ఈ శారీ రౌండ్గా కూడా ఉండదు, జంపుగా పొడవు మాత్రమే ఉంటుంది మనకి. దీన్ని ప్యాక్ చేసుకోవడానికి కొంచెం కష్టం, ఎందుకంటే మొత్తం తీసి ఒక చోట ముడి వేయాలంటే కష్టం కదా. కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా మన దగ్గర ఉన్న బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ, బట్టలు కానీ అన్నీ కూడా ఇందులో పెట్టుకునేలాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ శారీని అంతా పొడవుగా తీసుకోండి. పొడవుగా తీసుకున్న తర్వాత దాన్ని డబల్కి వేసేసిన తర్వాత కొంచెం ముందు ఒక పొరనైతే కొంచెం ముందుకు ఉంచేసేయండి. ఎందుకంటే దాన్ని ఒక చోట మనం పిన్ను పెట్టుకోవడం కోసం అనమాట. రౌండ్గా తిప్పి కొద్దిగా ఉంచేసి మిగిలిన దాన్ని డబల్గా తీసేసుకోండి. మనం శారీ మొత్తం తీసుకున్నాం అనుకోండి, మనం డబల్ వేస్తే 3 మీటర్స్ వస్తుంది. డబల్ వేసినప్పుడు ఒక బ్యాగ్ లాగా అవుతుంది అనమాట ఇదంతా. ఇదిగో ఈ విధంగా నేను పరిచినట్లుగా పరిచేసి కొంచెం పొడవుగా ఉంచేసి ఒక పొరని ఇంకో పొరని డబల్గా ఉంచేసేయండి. అప్పుడు మనకి ఇలా ఉంటుంది కదా శారీ మొత్తం పరిచిన తర్వాత. ఇప్పుడు ఈ సైడు ఆ సైడ్ వచ్చేసి లైట్గా కుట్టు వేసేసేయండి. సూది దారంతో అయినా పర్లేదు, మిషన్ పైన అయితే లూజ్ కుట్టు వేసేసేయండి. ఈ సైడ్ ఆ సైడ్ కుట్టేసినప్పుడు మనకు ఒక పెద్ద బ్యాగ్ లాగా రెడీ అవుతుంది అనమాట. లూజ్ కుట్టు అయితే మనం దారం ఈజీగా తీసేయచ్చు. మనం మొత్తం వేరే హౌస్లో షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఈజీగా దారం తీసేయచ్చు అనమాట. ఈ విధంగా ఒక పెద్ద బ్యాగ్ లాగా అవుతుంది. ఒక పొరనైతే జంపుగా ఉంచాం కదా, దాన్ని నా భుజం పైన వేసుకున్నా కదా ఆ పొర అనమాట. ఇప్పుడు మనకి దగ్గర దగ్గర ఒక 3 మీటర్స్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మనం ఈజీగా కుట్టు తీసేయడం కూడా చాలా ఈజీ, లూజ్ కుట్టు వేసామంటే. ఇప్పుడు మనకి ఇందులో ఎన్ని బట్టలు కావాలంటే అన్ని బట్టలు పడతాయి. చూడండి, ఇదంతా పెద్ద బ్యాగ్ అనమాట. మనం బట్టలే కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, మనకు అటు ఇటు పోయినా కూడా మనం బట్టలన్నీ ఒకసారి ఈ బ్యాగ్ని ఓపెన్ చేసామంటే బట్టలన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు మన కొత్త ఇంట్లో. దీన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో చెప్తా, అన్నీ ఎలా పెట్టుకోవాలో ప్యాకింగ్కి. ఫస్ట్ మనం అడుగుకి మాత్రం బెడ్షీట్లు లాగా కొంచెం బాగా వెయిట్గా ఉంటాయి కదా, అవన్నీ అడుగున పెట్టేసేయండి. నీట్గా అడుగు నుంచి పెట్టుకుంటా వచ్చామంటే మనకి చాలా బట్టలు పడతాయండి. ఇందులోనే చాలా వరకు మొత్తం బట్టలన్నీ పట్టేస్తాయి ఇంట్లో వాళ్ళవి. చిన్న చిన్నవి నాప్కిన్స్, ఇన్నర్ వేర్స్ అలాంటివి కాకోకుండా మామూలుగా ఇలాంటివన్నీ పెట్టేసుకోండి. పెద్ద పెద్దవన్నీ షర్ట్స్, ప్యాంట్లు, డ్రెస్సులు, దుపటాలు అలాంటివన్నీ, పంజాబీ డ్రెస్సులు అన్నీ కూడా, టాప్స్ అన్నీ పెట్టేసుకోండి. నేను అన్ని బట్టలు తీసి ఇందులో ప్యాక్ చేశానంటే మళ్ళీ అవన్నీ సర్దుకోవాలి, అందుకనేసి పిల్లోస్ పెట్టి చూపిస్తా ఉన్నా మీకు. ఇట్లా పిల్లోస్ కానీ ఏవైనా కూడా అన్నీ సరిపోతాయండి ఇందులోనే. ఇలా మనం అడుగు నుంచి నీట్గా పెట్టుకుంటూ పైకి లాక్కుంటూ చీరను వచ్చేసామంటే ఒక పెద్ద బ్యాగ్ లాగా ఉంటుందండి. చాలా నీట్గా ఉంటుంది ఇది మాత్రము. ఒక ఇద్దరు కలిసి పట్టుకొని పోయి మనం తీసుకొని పోయే వెహికల్లో పెట్టేసుకున్నామంటే సరిపోతుంది.
మనం వేరే ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత ఏ దాంట్లో ఏ ఉన్నాయని కన్ఫ్యూజ్ అవ్వకోకుండా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఆ శారీలో ఈ బట్టలు ఉన్నాయి, ఆ శారీలో ఈ బెడ్షీట్లు ఉన్నాయి, ఆ డ్రెస్లో ఇవి ఉన్నాయి, అలా గుర్తుగా పెట్టుకోవచ్చు అనమాట. మనమే సర్దుకుంటాం కాబట్టి మనం చాలా ఈజీగా ఫైండ్ అవుట్ చేస్తాం వాటిని. చూడండి ఎంత పెద్ద బ్యాగ్ వచ్చేసిందో మనకి. ఇలా ఎన్నైనా పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం వరకు పెట్టి చూపిస్తా ఉన్నా. మన దగ్గర బెడ్షీట్లు ఉన్నాయనుకోండి, అలాగే బెడ్షీట్లకు కూడా ఒకటి ఇలాంటివి ప్రిపేర్ చేసుకున్నామంటే బెడ్షీట్లు అన్నీ అందులో పెట్టేసుకోవచ్చు. అలాగనమాట మన దగ్గర ఉన్న క్లాత్స్, మన దగ్గర ఉన్న వాటిని బట్టి మనం ప్రిపేర్ చేసుకోవాలి. బట్టలకి, బెడ్షీట్లకి వాటికి మాత్రమే కాదు, మనం అటవల పైన ఎక్స్ట్రా గిన్నెలు ఉండేటివి, మన ఇంట్లో ఉండేటివన్నీ పైన పెట్టేసుకుంటూ ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా ఇలాంటిది ఒకసారి ప్రిపేర్ చేసుకున్నామంటే అన్నీ అందులో పెట్టేసుకోవచ్చు. కానీ మనం డైలీకి వాడే గిన్నెలు అలాంటివి పెట్టుకోకూడదండి, అన్నీ మిక్స్ చేసి పెట్టకూడదు ఎప్పుడు కూడా. అన్నీ సపరేట్ సపరేట్ పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్కసారి తీసి నీట్గా సర్దేసుకోవచ్చు అనమాట కొత్త ఇంట్లోకి. ఇప్పుడు నేను పెట్టిన బట్టల వరకు దాన్ని ఫోల్డ్ చేశా కదా. ఇప్పుడు చివరన మనము ఒక పల్చగా ఒక లేయర్ని అయితే ఉంచాం కదా చీరకి, ఆ దాన్ని తీసుకొని వచ్చి రౌండ్గా తిప్పుకొని ఇక్కడ పైన ఒక పిన్నిస్ పెట్టేసామనుకోండి, నెక్స్ట్ మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పిన్ను తీస్తే సరిపోతుంది, మనకు నీట్గా ఓపెన్ అయిపోతుంది అనమాట. నేనైతే చాలా వరకు కొంచెం పిల్లోస్ అలా నాకు దగ్గరలో అందుబాటులో ఉన్నవి మాత్రమే పెట్టి చూపించానండి. మామూలుగా అయితే ఇంకా ఎక్కువగా పెట్టుకోవచ్చు అనమాట బట్టలు. ఈ బ్యాగ్ని మనం ఎక్కడ పడేసినా కూడా అస్సలు పాడవదు. మన బట్టలన్నీ మురికి లేకోకుండా నీట్గా ఇందులో ఉంటాయి. ఒక్కసారిగా ఓపెన్ చేసి ఒక్కసారిగా అన్నీ సర్దేసుకోవచ్చు కొత్త ఇంట్లో. ఇలా బట్టల్ని ఇలా ప్యాక్ చేసుకోవాలండి. బట్టలనైనా బెడ్షీట్లనైనా పెద్ద పెద్ద సెరవలు అలాంటివన్నీ కూడా, పెద్ద పెద్ద సెరవల్ని వాటిని అయితే కూడా సంచులలో కూడా వేసుకోవచ్చు అనమాట. సంచులు అట్టపెట్టెలు లేకున్నప్పుడు ఇలాంటి ప్రాసెస్ అయితే కూడా మనకు అన్నీ సరిపోతాయి ఇందులోనే. తర్వాత మనము ఇన్నర్ వేర్స్ ఎలా ప్యాక్ చేసుకోవాలో చూపిస్తాను. జస్ట్ ఒక పెద్ద టీషర్ట్ తీసుకోండి. మన ఇంట్లో ఎవరిది పెద్ద సైజ్ అయితే ఆ సైజ్ టీషర్ట్ తీసేసుకోండి. ఈ కింది సైడ్న జస్ట్ మనము ఒక తాడు కానీ రబ్బర్ బ్యాండ్ కానీ ఏదైనా కూడా టైట్గా వేసేసేయండి. జస్ట్ కొంచెం తీసుకొని ఇలా నేను ఎలా అయితే ముడేసానో అలాగ వేసేసేయండి. ఇప్పుడు టీషర్ట్ హెడ్ దగ్గర నుంచి సాక్సులు కానివ్వండి, నాప్కిన్లు కానివ్వండి, మన ఇన్నర్ వేర్స్ కానివ్వండి, పిల్లల డ్రాయర్లు కానివ్వండి, బనీ చిన్న చిన్న ఐటమ్స్ ఏవి ఉంటాయో అవన్నిటినీ కూడా ఇందులో వేసేసుకోవచ్చండి. ఇది టీషర్ట్ అవ్వడం వల్ల, ఎలాస్టిక్ ఉండడం వల్ల మనకి ఎన్ని బట్టలైనా ఇలాంటి ఇన్నర్ వేర్స్ మాత్రం చాలా వరకు సరిపోతాయండి. ఈ పైన 2 హ్యాండ్స్ని వచ్చేసి ఇలా ముడేసేసేయడమే హెడ్ దగ్గర, ఇంకా టైట్గా ఉండిపోతుందండి, అస్సలు ఊడిపోదు మనకి. మనం దీన్ని ఎక్కడ వేసినా కూడా మనం ఓపెన్ చేసి అక్కడ మనం కొత్త ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత ఆర్గనైజ్ చేసుకోవాలంటే ఇది ఒక్కదాన్ని తీస్తే చాలు, మన ఇన్నర్ వేర్స్ మొత్తం ఇందులో ఉంటాయి. అక్కడ ఇటు ఇక్కడ వేసి వెతుక్కోవడం కంటే ఇది బెస్ట్ నాకు తెలిసి. ఒకవేళ టీషర్ట్ లేకోకుంటే బనీన్లు ఉంటాయి కదా, బనీన్లైనా తీసుకోండి. బనీన్స్ కూడా లేకోకుంటే పెట్టికోట్స్ లాగా అలా ఉంటాయి కదా, వాటిల్లో అయితే బనీన్ క్లాత్ అయితే కొంచెం ఎక్కువ పడతాయి అనమాట, చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి గాజు ఐటమ్స్ని ఎలా ప్యాక్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక పెద్ద పంచెనైతే వేసుకున్నాను. దీని ప్లేస్లో పెద్ద చున్నీ ఉన్నా తీసుకోవచ్చు. ముడి వేసుకోవడానికి కంఫర్ట్ ఉండేలాగా తీసుకోవాలి, టైట్గా వేయగలిగేలాగా తీసుకోవాలన్నమాట గాజు ఐటమ్స్కి ఎప్పుడైనా కూడా.
కొంచెం లావుగా ఉంటే ముడేయడం కష్టము కాబట్టి నేను పల్చగా ఉంటుంది కాబట్టి పంచె తీసుకున్నా. తర్వాత దీనిపైన ఒక బొంత కానీ కొంచెం లావుగా ఉండే బెడ్షీట్ కానీ తీసేసుకోండి. మనం గాజు ఐటమ్స్ని ఏ వాటినైతే షిఫ్ట్ చేయాలనుకుంటున్నామో వాటన్నిటిని ఇందులో మిడిల్లో పెట్టేసేయండి. ఎక్కడ గ్యాప్ లేకోకుండా నీట్గా పెట్టేసుకోండి. ఎప్పుడైనా గాజు ఐటమ్స్ని ప్యాక్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా లైట్గా కట్టడం అలా చేయకూడదండి. చాలా టైట్గా ఎంత వీలైతే అంత టైట్గా కట్టాలి. కనీసం అటు ఇటు కదలడానికి కూడా కష్టం అనుకునేలాగా టైట్గా కట్టేసుకోవాలి. అప్పుడే మనకి గాజు ఐటమ్స్ విరిగిపోకోకుండా ఉంటాయన్నమాట. ఇలా గాజు ఐటమ్స్ అన్నీ పెట్టేసుకోండి. నేను కొన్ని పెట్టి చూపిస్తా ఉన్నా ఊరికే శాంపిల్ కోసం. ఇలా పైన వేసిన బెడ్షీట్ని ఇలా మర్చేసుకోండి. ఈ పొర ఆ పొర ఇట్లా సైడ్కి ముడిలాగా ఉంచేసుకోండి, ఒక లైన్ లాగా అనమాట, ముడేసుకోవడానికి కొంచెం ఉండేలాగా. తర్వాత కింద వేసిన పంచెను వచ్చేసి నీట్గా లోపలికి పెట్టేసేయండి ఎక్స్ట్రా క్లాత్ని అంతా. తర్వాత పైన టైట్గా కదలకోకుండా అటు ఇటుగా ఈ సైడ్ నుంచి ఈ మూలకు ఒకటి, ఈ సైడ్ నుంచి ఈ సైడ్కి ఒకటి, మొత్తం 2 ముడులు రావాలన్నమాట. వీటిని కూడా టైట్గా వేసేసేయాలి. ఎంత టైట్గా వీలైతే అంత టైట్గా వేయాలన్నమాట. పంచెనంతా ఎక్స్ట్రా పెట్టేసి బాగా ముడులేసిన తర్వాత మనం 2 పీసెస్ లాగా తీసుకున్నాం కదా, ఆ సైడ్ ఒక తోక ఈ సైడ్ ఒక తోక బెడ్షీట్, దాన్ని కూడా ఇట్లా ముడేసేసేయండి. ఇప్పుడు ఈ సైడ్ ఒక పెద్ద ముడి, ఈ సైడ్ ఒక పెద్ద ముడి ఉందన్నమాట. దాన్ని కింద పెట్టినా కూడా కింద పన్నా కూడా ముడులు అడ్డం ఉండడం వల్ల అదుర్లకి పగిలిపోకుండా ఉంటాయి గాజు ఐటమ్స్ అనేటివి. ఇప్పుడు చూడండి ఎంత టైట్గా కట్టా కదా నేను పైన కింద. ఇప్పుడు కింద పన్నా కూడా మనకేం పగిలిపోవు అనమాట అదుర్లకు. అందుకు గ్యాప్ లేకోకుండా టైట్గా ఎందుకు కట్టమన్నానంటే ఇప్పుడు చిన్న చిన్న బ్రేక్లు, స్పీడ్ బ్రేకర్లు అలా వచ్చినప్పుడు ఎగురుతాయి అనమాట వెయిట్లెస్ ఉంటే. ఇప్పుడు సింగిల్ సింగిల్గా లూజ్గా ఉన్నాయి అనుకోండి, ఎగిరెగిరి పడ్డం వల్ల పగిలిపోతాయి అనమాట. ఇప్పుడు అన్ని టైట్గా కట్టాం కదా, ఈ పెద్ద మూట కదలాలంటే కష్టం, అప్పుడు ఎగరదనమాట. అట్లా అనమాట. అట్లా చేసుకున్నాం అనుకోండి అసలు ఏ వస్తువు పగలకోకుండా నీట్గా షిఫ్ట్ చేసేసుకోవచ్చు. ఇలాంటి బాస్కెట్లు ప్లాస్టిక్వి కానీ అట్టపెట్టెలు కానీ ఉన్నట్లయితే ఎలా ప్యాక్ చేసుకోవాలో చూపిస్తా. గాజు ఐటమ్స్ ఇలాంటివి ఉన్నా కూడా బెస్ట్ అండి, నీట్గా అట్లే పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇట్లా మొత్తం లోపలికి కొంచెం లావుగా ఉండే బెడ్షీట్ని కానీ బట్టల్ని కానీ ఏవి ఉంటే అవి పెట్టేసుకోవచ్చు, మన ఇష్టము. ఒత్తు కోసం అనమాట, అటు ఇటు కదిలినా కూడా ఒత్తుగా మెత్తగా ఉంటే కూడా ఏవి పగలవన్నమాట. అందుకనేసి ఇట్లా పెట్టాను అనమాట. బెడ్షీట్లే యూజ్ చేస్తే బెస్ట్ ఉంటాయి కాబట్టి, ఎలా తీసుకుపోవాలి కాబట్టి వాటిని కూడా బెడ్షీట్ పెట్టేసి ఆ లోపల మనం తీసుకెళ్లాలనుకున్న గాజు ఐటమ్స్ అన్నీ పెట్టి పైన మొత్తం బెడ్షీట్ అంతా చుట్టేసేయండి. తర్వాత తాడుతో ఒక 2-3 లైన్లలాగా కట్టేసేయండి. మనకు అటు ఇటు కదిలినా కూడా అవి ముందుకు పడుకోకుండా, అలాగే అట్టపెట్టి ఉండడం వల్ల మనకి ఏది పాడవకోకుండా నీట్గా పోతాయి. ఇది ప్లాస్టిక్ది కదా, దీనికి మూత లేదు. అదే అట్టపెట్టి అయితే మూత కూడా ఉంటుంది. మూత వేసిన తర్వాత తాడుతో కట్టాలి. ఇది ప్లాస్టిక్ ట్రే లాగా అనమాట. దీన్ని ఇట్లా తాడుతో రౌండ్గా చుట్టేసుకున్నాం అనుకోండి, బెడ్షీట్ ఊడిపోకోకుండా మనకి ఎక్కడన్నా పన్నా కూడా అటు ఇటుగా అన్ని బయటికి రాకోకుండా నీట్గా ఉంటుంది అనమాట. తాడుతో కట్టుకుంటే గట్టిగా కట్టాలండి, ముడి అనేది గట్టిగా కట్టాలి ఎప్పుడు కూడా. మనకి ఇప్పుడు ఎక్కడ పన్నా కూడా మన ఐటమ్స్ మాత్రం పగిలిపోవు. కాకుంటే ఇందులో నేను కొన్ని ఐటమ్సే పెట్టా కదా, కాబట్టి నేను ఈజీగా ఎత్తగలిగా. కొంచెం వెయిట్ ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఇద్దరు ముగ్గురు కలిసి ఎత్తుకొని పోయి మనం తీసుకుపోయే వెహికల్లో పెట్టేసామంటే సరిపోతుంది. సేమ్ నీట్గా అలాగే దించేసుకోవచ్చు.
మనకి గుర్తుగా ఉంటుంది అనమాట, మన ఐటమ్స్ ఇందులో ఉన్నాయి, ఆ ఐటమ్ ఇక్కడ ఉంది, ఈ ఐటమ్ అక్కడ ఉందని నీట్గా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం డైలీ వాడే స్పూన్లు అలాంటివన్నీ ఎలా ప్యాక్ చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు ఒక బనీన్ తీసుకోండి. బనీన్ లోపలికి గరిటెలు, స్పూన్లు, మన దగ్గర ఏ ఉంటే అవన్నీ గరిటెలు అలాంటివి కలబెట్టుకునేటివి అనమాట. అవన్నిటిని కూడా బనీన్ లోపలికి పెట్టేసి నీట్గా ఫోల్డ్ చేసి పైన ఒక రబ్బర్ బ్యాండ్ కానీ ముడులు కానీ వేసేసుకోండి, అటు ఇటు కదలకోకుండా. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నార్మల్గా ఇంట్లో వాడుతూ ఉంటాం కదా గిన్నెలు, ఆ గిన్నెల్ని ఎలా ప్యాక్ చేసుకొని తీసుకొని పోవాలో చెప్తాను. ఒక నైటీని అయితే తీసుకున్నానండి. పైన హ్యాండ్స్ దగ్గర ఈ విధంగా 2 హ్యాండ్స్ పట్టుకొని మూడేసేసా గట్టిగా. తర్వాత దీన్ని రివర్స్ చేస్తే ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి కొంచెం పాత నైటీనే అనమాట, నేను పెద్దగా వాడను కాబట్టి ఇట్లే ఉంటుంది. ఇప్పుడు దీని లోపలికి మనం డైలీ వాడుకుంటాం కదా ఆ గిన్నెలన్నింటినీ దీని లోపలికి పెట్టేసుకోండి ఈ విధంగా. మనం ఎక్కువగా వాడుకోకుండా అటవల పైన ఉండే వాటిని ఫస్ట్ చెప్పా కదా నేను శారీ అలా చేసుకొని అన్నీ తీసుకొని వెళ్ళిపోవచ్చు. అదే డైలీ వాడుకునే వాటిని అందులో మిక్స్ చేయలేమన్నమాట, దీన్ని సపరేట్గా తీసుకొని పోవాలి. అలాంటప్పుడు ఇలా మొత్తం డైలీ ఐటమ్స్ అన్నీ ఇందులో పెట్టుకొని, గరిటెలు నేను బనీన్లో ప్యాక్ చేశా కదా దాన్ని కూడా ఇక్కడే పెట్టేస్తా ఉన్నా. ఈ గరిటెలు అనేటివి కూడా డైలీ వాడేటివే కాబట్టి ఇందులో పెట్టుకున్నా అనమాట. ఒక్కసారిగా ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, పైన ముడేసామనుకోండి, ఒక్కసారిగా ఓపెన్ చేసుకొని మనం గిన్నెలన్నింటినీ ఒకసారి నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మనం వెళ్ళే ఇంట్లో నైటీ ఎంత హైట్ ఉంటే అంత హైట్ వరకు మొత్తం వేసేసుకోవచ్చు అండి. నేను కొన్ని కొన్ని వేసి చూపిస్తా ఉన్నా, ఎందుకంటే అన్నీ సర్దుకోవాలి మళ్ళీ నేను, అందుకనేసి. సింపుల్గా ఒకరికి డబ్బులు ఇచ్చి అట్టపెట్టెలు కొనుక్కొని, ఒకరికి డబ్బులు ఇచ్చి ఆ బాస్కెట్లు కొనుక్కొని, ఒకరికి డబ్బులు ఇచ్చి ప్యాక్ చేయించుకొని పోవడం కంటే ఇలా మన దగ్గర ఉన్న వాటితోనే నీట్గా ప్యాక్ చేసుకొని మనం తీసుకొని వెళ్ళామనుకోండి, ఓపెన్ చేసుకొని ఏ వస్తువు ఎక్కడ సర్దుకోవాలి, ఏ దాంట్లో ఏది ఉంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక రూపాయి ఖర్చు లేకోకుండా ఇలా మనము ఇంట్లో వాటితోనే నీట్గా షిఫ్ట్ అయిపోవచ్చు అనమాట. సింపుల్గా మన దగ్గర ఉన్న వస్తువులతోనే, మన దగ్గర ఉన్న క్లాత్తోనే మనం ఎలా ప్యాక్ చేసుకొని వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వాలనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. అది నా మైండ్ సెట్కి తగ్గట్టుగా ఒక రూపాయి ఖర్చు లేకోకుండా ఇంట్లో ఉన్న వాటితోనేనండి. మ్యాక్సిమం మన దగ్గర ఉండేది ఎక్కువగా గిన్నెలు, బట్టలు అవే. చిన్న చిన్న ఐటమ్స్ ఈజీగా తీసుకొని వెళ్ళిపోతాము. వాటన్నిటికీ ఈ విధంగా ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయామంటే ఒక రూపాయి ఖర్చు ఉండదు మనకు, సింపుల్గా అయిపోతుంది. నీట్గా సర్దుకోవడానికి మనం గుర్తుపట్టేస్తామన్నమాట. మెయిన్ అమ్మాయి ఆడవాళ్ళు సర్దుకుంటారు కదా, వాటిని తీసుకోవడానికి అక్కడేది ఉంది ఇక్కడేది ఉంది వెతుక్కుంటా ఉండకోకుండా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఆ డబ్బా ఓపెన్ చేసామంటే అన్నీ సర్దేసుకోవచ్చు, ఈ డబ్బా ఓపెన్ చేసామంటే బట్టలన్నీ సర్దేసుకోవచ్చు, అలాగనమాట. ఎక్కువగా ఇల్లు మారుతూ ఉండేవాళ్ళు సర్దుకోవడానికి చాలా కష్టపడతా ఉంటారు. ఒక్కొక్కసారి వాటిని అన్నిటిని తీసేసుకోవడం, పెట్టుకోవడం అదంతా కష్టంగా అనిపిస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.